శ్రీ కృష్ణ దేవరాయల మరణం తరువాత అష్టదిగ్గజాలు ఏమైపోయాయో తెలుసుకుందాం. అష్టదిగ్గజాలు అంటే కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న ఎనిమిది ప్రముఖ కవులు. అల్లసాని పెద్దన, నంది తిమ్మన, ధూర్జటి, మాదయ్యగారి మల్లన, అయ్యలరాజు రామభద్రుడు, పింగళి సూరన, రామరాజభూషణుడు, తెనాలి రామకృష్ణుడు. అల్లసాని పెద్దన కృష్ణదేవరాయల కాలంలోనే మరణించినట్లు చెబుతారు. నంది తిమ్మన అచ్యుతదేవరాయ పాలనలో కూడా కొనసాగే రచనలు చేశాడు. ధూర్జటి అచ్యుతరాయని కాలం వరకు జీవించి రచనలు చేశాడు. మాదయ్యగారి మల్లన కృష్ణదేవరాయ మరణానంతరం తక్కువ కాలంలోనే మరణించాడు. అయ్యలరాజు రామభద్రుడు రాయల తరువాత కూడా పద్యాలు రచించాడు. పింగళి సూరన అచ్యుతదేవరాయల కాలంలో క్రియాశీలకుడిగా ఉన్నాడు. రామరాజభూషణుడు అచ్యుతరాయ సదాశివరాయల కాలంలో మన్నన పొందాడు. తెనాలి రామకృష్ణుడు అచ్యుతదేవరాయుని సేవ చేశాడు. కృష్ణదేవరాయ మరణంతో కొందరు కవులు మరణించగా చాలామంది ఆయన తరువాతి చక్రవర్తుల కాలంలో కొనసాగారు. వీరు అందరూ తెలుగు సాహిత్య చరిత్రలో అజరామరమైన స్థానాన్ని పొందారు.